Hello అండి, welcome back to my channel Creative Crafty Kitchen. ఈరోజు మనం ఇంట్లో సులభంగా తయారు చేసుకోగలిగే egg fried rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా fried rice కి కావాల్సిన పదార్థాలు: ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి రెండు, ఎగ్స్ రెండు, కరివేపాకు, క్యారెట్ ఒకటి మరియు fried rice కి కావాల్సిన స్పైసెస్ మిరియాల పొడి, కారం, ఉప్పు, ధనియాల పొడి. ముందుగా ఒక ప్యాన్లో రెండు స్పూన్లు నూనె వేసి వేడి చేయండి. వేడి చేసిన తర్వాత ఆనియన్స్ మరియు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. వీటిని కొద్దిసేపు వేగనివ్వండి. ఇది వేయించిన తర్వాత జీడిపప్పు యాడ్ చేసుకోండి. మీకు జీడిపప్పు సాఫ్ట్గా కావాలనుకుంటే ఆనియన్స్ తర్వాత, మరియు క్రిస్పీగా కావాలంటే ఆనియన్స్ కంటే ముందే యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోండి. ఆనియన్స్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్ని ఇందులో యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్ మీద కొద్దిసేపు వేయించుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకోండి. ముందుగా ఎగ్స్ని పగలగొట్టి ఒక బౌల్లోకి తీసుకొని ఈ మిశ్రమాన్ని ప్యాన్లోకి యాడ్ చేసి ఫ్రై చేయండి. ఈ ఎగ్స్ మీ డైలీ డైట్లో యాడ్ చేసుకోవటం వల్ల vitamin A, vitamin D, vitamin A మరియు విటమిన్ బి ట్వెల్వ్ వంటి అనేక పోషకాలు లభిస్తాయండి. ఎక్కువ మందికి తెలిసినట్టుగానే గుడ్లు సులభంగా జీర్ణమవుతాయి మరియు తక్కువ క్యాలరీతో ఎక్కువ శక్తినిస్తాయండి. egg చిన్న చిన్న ముక్కలయ్యేంత వరకు కలుపుకోవాలండి. చూశారు కదండి, ఎగ్ ఫ్రై చేయటం అయిపోయాక ఇప్పుడు రైస్ని యాడ్ చేసుకోవాలండి.
ఈ మిశ్రమం రైస్లో కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. ప్రతి ఎగ్లో అప్ టు సిక్స్ గ్రామ్స్ వరకు ప్రోటీన్ ఉంటుందండి. ఇది మన బాడీలోని బోన్స్ను చాలా స్ట్రాంగ్ చేస్తుంది. సో ఫిట్నెస్ ఎక్సర్సైజెస్ చేసేవాళ్ళు ఖచ్చితంగా మీ ఆహారంలో ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. మన ఇంట్లో రుచికరమైన egg fried rice సిద్ధంగా ఉంది. ఇలాంటి సులభమైన వంటకాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you in the next video.